చూస్తే మీ డాడీ గారే ఉన్నట్టు అనిపిస్తుంది నాకు అసలు.
అందరూ అదే అంటారు.
కొంచెం షేవింగ్ అది కట్ చేస్తే కథం.
అంత అవును, గుండు చేస్తే మొత్తం మొత్తం డాడీ.
ఆ! ఓకే. ఎందుకు మీరు డాడీ లాగా ఉండడానికి ట్రై చేస్తలేరు? ఈ జనరేషన్ గ్యాపా?
అలా ఏం లేదు, జనరేషన్ గ్యాప్ అని లేదు. మా నాన్న బాడీ మొత్తం వచ్చింది నాకు ఆల్రెడీ.
ఓకే.
అంటే మన డైలీ లైఫ్లో జాబు మనం అటు వెళ్ళలేదు ఇంక మొత్తం యాక్టింగ్ సైడ్ కాకుండా మొత్తం ఎంప్లాయ్మెంట్ సైడ్, జాబ్ సైడ్ ఉన్నాను నేను మొత్తం.
హ్మ్. ఓకే.
అది
ప్రతి ఒక్కరు అంటే Iron Leg Sastry గారు అంటే ఏదో చిన్న కామెడీ ఏదో 2 క్యారెక్టర్ చేసి వెళ్ళిపోయింది కదా! త్రూ అవుట్ సినిమాలో ఉండేసి చాలా సినిమాలు చేయడం జరిగింది. అలాంటి వారు ఎందుకు మీరు ఇండస్ట్రీకి రాలేదు?
ఇండస్ట్రీకి రాలేదని ఎక్కడ లేదు.
ఓకే.
సో నాన్నగారు చనిపోయిన తర్వాత కొంచెం ఇంట్లో వాళ్ళందరూ ఫస్ట్ ఎడ్యుకేషన్ మీద కాన్సన్ట్రేట్ చేయమని చెప్పారు. సో మనం ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత చాలాసార్లు అనుకున్నాను వెళ్ళాలని. బట్ కాకపోతే ఏంటంటే ఇండస్ట్రీలో ఈ రిఫరెన్స్ అనేది ఒక స్టేజ్ వరకు, ఎంట్రీ వరకు అయ్యింది.
ఓకే.
సో టాలెంట్ ఉంది, అన్నీ ఉన్నాయి, కాకపోతే అక్కడ రికమెండేషన్స్ అన్నీ చాలా హెవీగా ఉన్నాయి. సో మనం ఎంత శాస్త్రి గారు అబ్బాయి అయినా, ఒకప్పుడు నాన్నగారు ఇండస్ట్రీకి ఎంత సర్వ్ చేసినా అది నాకు హెల్ప్ కాలా.
ఓకే.
ఓకే శాస్త్రి గారు అబ్బాయి, ఓకే ఆ జూనియర్ ఆర్టిస్టుల మధ్యలో నుంచోబెట్టండి అనేవారు.
ఓహ్!
అలా ఉండేది.
అచ్చా! అచ్చా!
నాకు అంత నచ్చేది కాదు. సో కొన్ని కామెడీ షోస్కి, ఇప్పుడు లీడింగ్ షోస్కి కూడా వెళ్ళాను నేను ట్రై చేద్దామని. సో అక్కడ చూపించిన ఈ డిస్టర్బెన్సెస్ ఒక మార్కెట్ టైప్లో ఉంది అక్కడంతా. కొట్టేవారు, చూశాను నేను.
అయ్యో!
కొట్టేవారు. నాకు ఈ లైఫ్ కరెక్ట్ కాదనిపించింది నాకు.
ఓకే.
అంత చాలా పాలిటిక్స్ చూశాను నేను అక్కడ. గంటలు గంటలు నిలబడేవాడిని నేను. వాడు కావాలంటే కొన్ని మా ఎఫర్ట్ పెట్టాలి, కానీ ఆ ఎఫర్ట్ ఎలా ఉందంటే మన ఆత్మాభిమానం చంపేసుకునేటట్టు ఉంది అది.
హ్మ్.
చాలామందిని అడిగాను నేను, ఇట్లా కాదు ఇలా చేస్తాను, ఇలా నేను ఇవన్నీ ఉన్నాయి నాకు అవి అని చెప్తే చూద్దాం చేద్దాం అని అనేవారు. కొంతమందికి నాకు తెలియకుండా నేను ఖర్చు పెట్టాల్సి వచ్చింది వాటికి.
ఓహ్!
సో అమౌంట్ పే చేసి మరీ నేను కొత్త చేతులతో వెనక్కి వచ్చిన రోజులు ఉన్నాయి. సో నేను చదువుకున్నాను ఫస్ట్, అన్నిటికంటే మెయిన్ విద్య నా దగ్గర ఉంది అది.
అవును.
ఇది కాకపోతే ఇంకో చోట నేను బతకాలని కాన్ఫిడెన్స్ ఉంది. కాకపోతే నాన్నగారు లెగసీని నేను కంటిన్యూ చేద్దాం అనుకున్నాను చాలాసార్లు. ఆయన అబ్బాయి వచ్చాడు ఇండస్ట్రీకి, ఓకే మళ్ళీ ఎక్కడో చోట అలా కనబడి వెళ్తూ ఉంటే ఓకే జనాలు గుర్తుపెట్టుకుంటారు అన్న ఒక చిన్న ఫీలింగ్.
ఓకే.
అందులో సెటిల్ అయిపోవాలని కాదు, ఆ ఫీలింగ్తో నేను చాలా ప్రయత్నించాను.
హ్మ్.
కానీ ఎందుకో మనకి సక్సెస్ ఇండస్ట్రీలో రాలేదు. ఆ రాకపోవడం ఒక రకంగా నాకు ప్లస్ అనుకుంటాను, ఎందుకంటే ప్లస్ అనుకుంటాను.
ప్లస్ అనుకుంటారా?
ఎందుకంటే ఈరోజు చూస్తున్నాను నేను ఎంతోమంది టాలెంటెడ్ యాక్టర్స్, కొత్త వాళ్ళు అందరూ వచ్చి ఉంటున్నారు. ప్రతి ఒక్కళ్ళు ఛాన్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. నెలల తరబడి డబ్బు లేకుండా వాళ్ళు తిండి తినకుండా రోడ్ల మీద అవకాశాల కోసం వెయిట్ చేస్తున్నారు. కృష్ణానగర్ వెళ్తే ఎంతమంది ఉన్నారు పొద్దున్న చూస్తున్నాము, టిఫిన్ తినక, భోజనాలు లేక, ఒక ఛాన్స్ కోసం 1000 రూపాయల కోసం కష్టపడి కష్టపడి వెయిట్ చేస్తున్నారు.
అవును.
వాళ్ళు కష్టపడడం తప్పులేదు, వెనకాల ఆదాయం ఉండి తండ్రి సంపాదించి నువ్వు వెళ్ళి నేను చూసుకుంటానంటే అదొక సపోర్ట్, వీళ్ళు వెనకాల ఏం కష్టం ఉందో తెలియదు, పట్టు పట్టున ఊరి నుంచి వస్తున్నారు, నిలబడుతున్నారు, కానీ రిజల్ట్ అట్ the end ఏం ఉండట్లా.
ధైర్యం ఉంటది. అవును.
ఈ పీరియడ్లో వయసు అయిపోతుంది. రేపొద్దున ఉద్యోగం చేద్దామంటే కొత్త అంత సర్వీస్ తీసుకోరు.
అవును.
ఏం చేసామని అడుగుతారు. ఇంతకుముందు అటు ఉద్యోగం రాక ఇటు పనులు రాక ఏదో అన్ఎంప్లాయ్మెంట్ మీద నడిపేస్తున్నారు, జీవితాలు నాశనం చేసుకుంటారు. ఆ ఒక్కటే మెయిన్ ప్రాబ్లం. నా విషయానికి వస్తే నేను ఇలాగే అనుకున్నాను, చదివేసుకున్నాను, ఉద్యోగం జాబ్ ముందర ఇండస్ట్రీకి వెళ్దాం అన్న ఉద్దేశంతో హైదరాబాద్ వచ్చి మనం ట్రయల్స్ చేసాం.
ఓకే.
కానీ నా వెనకాల అమ్మ ఉన్నారు, చెల్లి ఉంది, అప్పటికి చెల్లికి పెళ్లి కాల, నా బాధ్యత.
బాధ్యత.
నేను ఎలా అయిపోయినా పర్లేదు, నా వెనకాల ఇద్దరు ఉన్నారు, వాళ్ళకి నేను రెస్పాన్సిబుల్.
అవును.
రేపొద్దున చెల్లికి పెళ్లి చేయాలి, 10 మందికి నేను సమాధానం చెప్పే పొజిషన్లో ఉండాలి. నేను ఇంకా ఈ అవకాశాల కోసం తిరుగుతూ తిరుగుతూ లైఫ్ని లీడ్ చేయకుండా రెస్పాన్సిబిలిటీ లేకుండా ఉంటే వాళ్ళు ఏమైపోతారు?
అవును.
మనకు వచ్చి ఎవరు సాయం చేయరు, ఎవరు మాట్లాడరు మన వెనకాల నిలబడి.
వాస్తవం.
అలా మాట్లాడేవాడు ఉన్నాడు అంటే ఫస్ట్ ఏం చెప్తారంటే నా వల్ల ఆడు పైకి వచ్చారంటారు. ఈ రోజుల్లో అదే.
అదేంది అవును.
ఆ రెండు నాకు నచ్చవు. కాబట్టి నేను డెసిషన్ ఏం తీసుకున్నానంటే ఓకే, ఫస్ట్ మనకి రెస్పాన్సిబిలిటీ ఉన్నో తీర్చుకుని నా లైఫ్ నా చేతికి వచ్చిన తర్వాత ఎవరు డెసిషన్ తీసుకుందాం అన్నట్టు నేను ప్లాన్ చేసుకున్నాను. ఆ ఉద్దేశంతో అప్పుడప్పుడు ఇండస్ట్రీకి వెళ్ళి చిన్న చిన్న యాక్టింగ్ చేసుకుంటూ వచ్చాను.
ఆహా! ఓకే.
అలాగే వెళ్ళాను కానీ ఎప్పుడూ దాని మీద డిపెండ్ కాలేదు.
హ్మ్.
ఈరోజు మనకి జాబ్ ఉంది, సంపాదన ఉంది, అన్నీ ఉన్నాయి, బిజినెస్లు ఉన్నాయి. సో ఈరోజు మనం బయటికి వెళ్ళి ఒక ఎక్స్పెరిమెంట్ చేసినా నాకు ఇబ్బంది ఉండదు.
అదే.
ఆ ఉద్దేశం అందరికీ రావాలి. కొంతమంది అనుకుంటారు ఇదే లైఫ్, ఇప్పుడే ఇక్కడే చేసేయాలి, ఇదే అయిపోవాలి, ఇక్కడే అయిపోవాలి. ఓకే, మనం ఒక చోట సెట్ కావట్లేదు అంటే అది మన ప్లేస్ కాదు. అలాంటి టాలెంట్ లేదనుకోకూడదు.
అవును.
మనం ఇంకో చోట సెట్ అవుతాం, ఆ టాలెంట్ ఎత్తుక్కోవాలి, ఆ ప్లేస్కి వెళ్ళాలి మనం, అప్పుడే సక్సెస్ వస్తుంది.
కానీ Iron Leg Sastry గారు చూస్తే పేరు మంచిగొచ్చింది.
మంచిగా
అంటే ఇవాళ మీరు నేను బాధ అనిపించింది. ఏందంటే మిమ్మల్ని కూడా ఒక జూనియర్ ఆర్టిస్ట్ లాగా అట్లా వెయిట్ చేపియడం అంటే ఎందుకంటే ఒక పేరుంది కదా!
వెయిట్ చేయించు.
ఒక కామెడియన్ కొడుకు కదా! అంటే మిగతా వాళ్ళు ఇప్పుడు మనం చూస్తున్న వాళ్ళకు ఉన్న రిసీవ్‌మెంట్ వాళ్ళకున్న ఇంపార్టెన్స్ మీకెందుకు దక్కలేదు?
అదే అంటున్నానండి. ఏంటంటే ఫైనాన్షియల్ స్టేటస్ ఒకటి. ఆ రోజుల్లో నాన్నగారికి పెద్ద స్టేటస్ ఏం లేదు. ఓకే, వెల్ వర్స్డ్ యాక్టర్ అంతవరకు ఉంది. ఆ రికమెండేషన్ నాకు ఎంట్రీ లెవెల్ వరకు వచ్చింది.
ఓకే.
కానీ అందరూ అలా ఉంటారు అనుకోలేదు. ఇప్పుడు నాకు సంపూర్ణేష్ బాబు గారు ఉన్నారు.
హ్మ్.
ఆయన ఒక మూవీ చేస్తున్నప్పుడు నేను ఆయన సరదాగా అడిగాను, నేను చేయాలందండి అంటే నా కోసం ఆయన 4-5 సార్లు ఫాలోఅప్ చేయించి మరీ నన్ను కొన్ని సీన్స్లో పెట్టించారు.
హుహు. ఓకే.
అలాంటి మంచి వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
కాదంబరి కిరణ్ గారు ఉన్నారు.
ఆ!
నేను చదువుకునేటప్పుడు నాకు చాలా ఫైనాన్షియల్గా హెల్ప్ చేశారు. ఇవన్నీ ఏంటంటే మనకి ముందరికి తీసుకెళ్ళేటట్టు ఉండాలి, లైఫ్లో ఒక్కొక్క స్టెప్ ఎక్కేటట్టు ఉండాలి. ఈ షోస్ కానీ రియాలిటీ షోస్ కానీ మూవీస్లో కానీ ఎలా ఉందంటే రికమెండేషన్ మెయిన్, మనీతో రికమెండేషన్.
హ్మ్.
ఇంకోటి ముందర నిలబడాలంటే ఏంటి ఆ డిస్కషన్స్, ప్రతీది కమర్షియల్ అయిపోయింది.
మనీతోని. ఓకే. హుహు.
నాకు ఆ కమర్షియల్ లైఫ్లో నేను సెట్ కాలేకపోయాను ఆ ఎన్విరాన్మెంట్లో, ఎందుకంటే మనది అది కాదు.
అది.
ఒక ప్రేమతో, ఒక ఆప్యాయతతో మన నాన్నగారి పేరు మీద ఒక రెస్పెక్ట్తో తీసుకెళ్ళగలిగితే బాగుండేది. ఓకే, నువ్వు వచ్చావు కాబట్టి నీకు ఎంట్రీ ఇవ్వడం ఎక్కువ అన్నట్టు మాట్లాడేవారు.
అయ్యో!
దాంతో మనకి కాదు, నాకు సెట్ కాలేదు. మనం అందులో బ్రాహ్మణం, ఆత్మాభిమానం ఎక్కువ, ఇది కాకపోతే ఇంకోటిలే అన్నట్టు ఉండేవాడిని.
ఓకే.
సో ఏమో ఆ ఒక రకంగా నేను అందులో వెళ్ళలేదు కాబట్టి లైఫ్లో బాగా సెటిల్ హ్యాపీ.
ఇప్పుడు మీరు హ్యాపీగా ఉన్నారు. ఓకే.
ఎప్పుడైనా హ్యాపీ అండి, ఏదైనా హ్యాపీయే. మనం చూసేదాన్ని బట్టి ఉంటుంది, ఏదైనా మన చేతిలోనే ఉంటుంది.
ఓకే.
మనం ఈరోజు హ్యాపీగా బతుకుతున్నాం, ఈరోజు ఉన్నాం, తింటున్నాం. నువ్వు పెరుగన్నం తిన్నావు అనుకోండి, పెరుగన్నం తిన్నట్టే ఉంటుంది. లేదు పక్కోడు బిర్యానీ తింటున్నాడు అన్న ఫీలింగ్ ఆడు మనకు వచ్చిందా, మన లైఫ్ ఏ రోజైతే పక్కాళ్ళ బతకాలి అన్న ఫీలింగ్ మనకు వస్తుందో అక్కడి నుంచి మనలో మార్పులు మొదలవుతాయి.
కథ స్పాయిల్. ఓకే.
అవి మనం ఎంత కంట్రోల్ చేసుకుంటే అంత మంచిది.
HIT TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.